దైవజనుడు ఒక ఆయన ఒక బస్సులో ప్రయాణం చేస్తున్నాడంట ఓ ప్రాంతానికి. బస్సు ఎక్కాడు, అందరూ ఎక్కుతా ఉన్నారు, అందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. ఈయన పక్కన ఒక సీటు ఖాళీ ఉంది. ఇక మొత్తం ఫుల్ అయిపోయింది, ఈయన పక్కన ఒక్క సీటు ఖాళీ ఉంది. దైవజనుడు కాబట్టి, దేవుణ్ణి కాస్తో కూస్తో తెలుసుకున్నవాడు కాబట్టి, దైవసేవ చేసేటువంటి వాళ్ళకి ఏదన్నా అవకాశం దొరికితే దేవుని గురించి సువార్త చెబుదాం అనే ఆశ ఉంటుంది. సీటు ఒక్కటే ఉంది. చివరిగా బస్సులోకి ఇద్దరు మనుషులు ఎక్కారు. వాళ్ళల్లో ఒకడు సరిగ్గా ఉన్నాడు మనిషి, మంచి పర్సనాలిటీ, అంటే మంచి లావు ఉన్నాడు అన్నమాట. చాలా కొంతమంది లావు ఉన్న ముఖం మామూలుగానే ఉంటుంది, కానీ అతని ముఖం కూడా గంభీరంగానే ఉంది. ఎలా అంటే ఆ మనిషిని కదిలిస్తే కొడతాడేమో అన్నట్టుంది ఆయన పరిస్థితి. అలాంటి వాడు ఒకడు ఎక్కాడు. ఆయన వెనక కాస్త బక్కగా ఉండే సన్నటి వ్యక్తి ఒక వ్యక్తి ఎక్కాడు. ఈయన పక్కకే రావాలి, ఇప్పుడు ఇద్దరు ఎవరో ఒకడు రావాలి. ప్రభువా, ఆ లావుగా ఉన్న వ్యక్తి నా పక్కకు వద్దు నాయన, ఆ బక్కటోడే వచ్చి కూర్చోవాలి ప్రభువా అనుకుంటా ఉన్నాడట. ఇద్దరు వెతుక్కుంటా వెతుక్కుంటా వస్తున్నారు, ముందొకడు వెనకొకడు. ఈ లావుగా ఉన్న మనిషి ముందున్నాడు, ఆ బక్కటోడు వెనకున్నాడు. ఈ ఖాళీ దొరికింది. బక్కటోడు వచ్చి కూర్చోవాలనుకుంటే ఈ లావు మనిషి వచ్చి కూర్చున్నాడు. గంభీరంగా ఉన్నాడు మనిషి, కదిలిస్తే కొట్టేటట్టు. చాలా దూరం ప్రయాణం చేయాలి, నోరు తెరవడానికి వీల్లేదు, ఎందుకంటే మనిషి భయంకరంగా ఉన్నాడు కదా. సరిగ్గా చేసేది లేక అట్లనే కూర్చొని చూస్తామంటే ఆయన వచ్చి కూర్చొని ఒక నెట్ అటు నెట్టాడంట. పోయి ఆ పక్క ఆ డోర్ ఉంటుంది కదా, దానికి అతుక్కున్నాడు. మనిషి ఏందో చాలా పవర్ఫుల్గా ఉన్నాడు, ఇక నేనేం చెప్పాతి కాదు, ఇక ఈ ప్రయాణం అంతా ఒట్టిగా పోవాల్సిందే. ఆ బక్కటోడు వచ్చినట్టయితే సువార్త చెప్పేవాడిని, ఏదన్నా ఫైటింగ్ చేసినా ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు వీడు వచ్చేస్తాడేమో నన్ను అన్నట్టు పరిస్థితి. ఏం చెప్పకుండా మౌనం కూర్చున్నాడు. బస్సు పోతుంది.
కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈయనకి తపన ఆగట్లే, ఎట్లనన్నా కానీ చెప్పాలి, చెప్పాలంటే ఆ మనిషిని చూస్తే కొట్టేటట్టున్నాడు. కొంతమంది ముఖాలు అంతే ఉంటాయి, మీకు కూడా తెలుసు కదా, కొంతమంది ముఖాలు ఈజీగా అర్థమైపోతుంటాయి, రాక్షసాకారంగా ఉంటాయి, అవునా కదా? కొంతమంది ముఖం చూస్తే ఆ శాంతం, ఆ సౌమ్యత అర్థమైపోతుంది. కొంతమంది ముఖాల్లో వాళ్ళ కర్కశత్వం ముఖం మీదనే కనపడుతూ ఉంటుంది, అవునా? ఇతను అట్లాంటి పరిస్థితిలో కనపడుతున్నాడు, ఆయనకేం భయంగా ఉంది. సరే, ఆయనకి చెప్పే అవకాశం లేదు, సార్ నేనేం చదువుకుంటే తప్పే ఉంది, బైబిల్ తీసుకొని చదువుకుందాంలే అని కొంచెం దూరం బస్సు వెళ్ళిన తర్వాత బైబిల్ తీసి చదువుతున్నాడంట. చదువుతుంటే ఈ కూర్చున్న ఈ మనిషి అడుగుతున్నాడు, ఏముంటది అన్నాడంట. బైబిల్ అండి అన్నాడంట. ఏంటే అన్నాడంట. బైబిల్ అండి అంటే ఏముంటుంది అందులో అన్నాడంట. యేసు ప్రభు గురించి ఉంటుందండి. యేసు ప్రభు గురించా? ఏముంటుంది యేసు ప్రభు గురించి అన్న. అమ్మయ్యా, నేను కదిలించి చెబుదామంటే ఛాన్స్ ఉండదేమో అనుకున్నందుకు ఇలా కార్యం చేసావా నాయన, అతనే అడిగేటట్టు చేసావు, నీకు స్తోత్రం అని ఇక మొదలుపెట్టాడు. ఇక యేసు ప్రభు గురించి అతనికి సువార్త చెప్పటం మొదలుపెట్టాడు. తాను ఎలా మారాడో, తన జీవితంలో ప్రభు ఎలాంటి కార్యాలు చేశాడో చెప్పుకుంటా, మరి యేసయ్య మనల్ని ప్రేమించి మన ఆత్మల్ని నరకం నుండి కాపాడటానికి ఆయన ఎంత త్యాగం చేశాడో అదంతా కూడా ఆయన సిలువ యాగం అంతా కూడా వర్ణిస్తూ ఉంటే ఈ ఏనుగంత మనిషి ఏడుస్తూ ఉన్నాడట. ఏడుస్తూ ఉన్నాడు, రెండు కళ్ళల్లోంచి నీళ్ళు అలా కారిపోతూ ఉన్నాయట. ఈయన చూసి ఆశ్చర్యపోయాడు. మనిషి చూస్తే ఇంత కర్కోటకంగా ఉన్నాడు, ఇంత క్రౌర్యంగా ఉన్నాడు, ఏంటి చిన్న బిడ్డలాగా ఏడుస్తున్నాడు అని ఆశ్చర్యపోయి ఒకటి అర్థమైపోయింది, అతనిలో పరిశుద్ధాత్మ కార్యం జరుగుతుందన్న సంగతి అర్థమైంది. ఏమో ఆత్మకార్యం జరిగి ఏడుస్తున్నాడా, లేకపోతే కోపం వచ్చి ఏడుస్తున్నాడా, లేకపోతే ఎందుకు ఏడుస్తున్నాడు, లేకపోతే ఏమన్నా మానసిక రోగా, కొత్త మనిషి అర్థం కాదు కదా. కొంచెం ప్రశ్నార్థకంగా చూస్తూ ఉంటే సడన్గా పైకి లేచాడంట. పైకి లేస్తే అనుమానంగా చూస్తున్నాడు, ఎందుకు లేచాడు, సడన్గా లేచాడని. అప్పుడు ఆ బస్సులో సైడ్ ఇవి ఉంటాయి కదా, ఏమంటారు వాటిని, బ్యాగులో అవి పెట్టేది ఉంటుందిగా, ర్యాక్, దాని మీద చేయి పెట్టి తన బ్రీఫ్ కేస్ తీశాడు. తీసి కాళ్ళ మీద పెట్టుకొని ఓపెన్ చేసి అందులోంచి ఒక సీసా తీశాడంట. సీసా తీసి ఇతనికి చూపిస్తున్నాడు. ఇదేమిటో తెలుసా అన్నాడంట. తెలియదండి. ఈ విషం అన్నాడంట. ఇది విషం.
నా దానిలో నా బ్రీఫ్ కేసులో ఎందుకుందని నీకు అనుమానం రావచ్చు. నేనే కొని తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు చెప్పిందంతా విన్న తర్వాత నా స్టోరీ నీకు చెప్పాలనిపించింది, చెప్తున్నా. మాది ఫలానా ఊరు, నాకు పొలాలు గట్రా ఉన్నాయి, ఆస్తి గల్లవాడినే. కానీ సిటీలోకి వచ్చి ప్లాట్ల దందా చేయాలనే ఆలోచనతో నా ఫ్రెండ్స్ మాట విని ఆ వ్యాపారం కోసం నేను సిటీలోకి వచ్చాను. నా ఫ్రెండ్స్ మాట విని ఊళ్ళో ఉన్న ఆస్తులన్నీ అమ్మి డబ్బు తెచ్చి అక్కడ పెట్టుబడి పెట్టాను. కొన్ని అమ్ముడు పోయినాయి, కొంత డబ్బు చేతికి వచ్చింది, బాగానే ఉంది కదా అనే ఆశతో మొత్తం తెచ్చిపెట్టాను. తర్వాత మోసం జరిగింది. నేను నమ్మిన వాళ్ళే నన్ను భయంకరంగా మోసం చేశారు. ఈరోజు నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే, నాకు జరిగిన మోసానికి, నేను నమ్మిన వాళ్ళే నన్ను చేసిన వంచనకి లాడ్జిలోనే ఇది తాగి చచ్చిపోదామని నిర్ణయించుకున్నా. కానీ నేను చనిపోతే లాడ్జిలో నా డెడ్ బాడీని ఇంటికి తీసుకెళ్ళి ఖననం చేసే పరిస్థితి కూడా నా ఫ్యామిలీకి లేదు. అంటే నా డెడ్ బాడీని తీసుకెళ్ళి ఇంటి దగ్గర సమాధి చేయడానికి అంబులెన్స్కు మనీ పెట్టే పరిస్థితుల్లో కూడా నా ఫ్యామిలీ లేదు. కాబట్టి ఆ ఇబ్బంది వాళ్ళకెందుకు కలిగించాలి, నేరుగా ఇంటికాడికి పోయి మరి బిడ్డలకి ఉపయోగపడేటువంటి సొమ్మంతా తీసుకొచ్చి ఈ దరిద్రుల మాటలిని నాశనం చేశాను కనుక నేను బతకూడదు, కాబట్టి ఇంట్లోనే ప్రాణం తీసుకుంటే అయిపోతుందని నిర్ణయించుకొని ఈ సీసా కొనుక్కున్నా. నేను చాలా భక్తి చేశా, దేవుడు ఉన్నాడని నేను నమ్ముతా. నమ్మి నేను నా క్రమంలో, నా మతంలో, నా మార్గంలో చాలా చేశా. దేవుడి సంబంధమైన కార్యాలు అంటే వెనకాడకుండా చేయి చాపా, ఎన్నో చేశాను మంచి పనులు. కానీ ఏది నాకు అక్కరకు రాలేదు. ఈరోజు నా ప్రాణం నేను తీసుకోవాలనుకునే పరిస్థితికి వచ్చాను. నేను అనుకున్నాను ఈ బస్ ఎక్కేటప్పుడు, నేను ఇంటికి చేరేసరికి దేవుడు అనేవాడు ఉంటే నాతో మాట్లాడాలి, నువ్వు చచ్చే అవసరం లేదని నాతో మాట్లాడాలి, అప్పుడే నేను ఈ ప్రయత్నం మానుకుంటా, లేకపోతే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి చస్తానని నిర్ణయించుకొని బస్ ఎక్కాను. బస్ ఎక్కిన తర్వాత అన్ని సీట్లలో ఎక్కడా ఖాళీ లేదు, నీ ప్రక్కనే నా ఖాళీ దొరికింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, నువ్వు ఇప్పుడు చెప్పినటువంటి ఆ యేసు ప్రభు గురించి విన్నప్పుడు నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేసినా యేసు ప్రభు నా జీవితంలో కూడా కార్యం చేస్తాడన్న ఆశ కలిగింది.
ఆయన నా కోసం, మన కోసం, మన పాపాల కోసం ఆయన చేసినటువంటి త్యాగాన్ని నువ్వు నాకు వర్ణిస్తున్నప్పుడు నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను అర్థం చేసుకునేవాళ్ళు, నా గురించి ఆలోచించేవాళ్ళు నాకెవరూ లేరు. కొంతమంది నన్ను మోసం చేశారు, నేను నా ఇంటి వారిని మోసం చేశాను, చివరికి ఒంటరిని అయిపోయాను. ఇంటి వాళ్ళు నన్ను ఒప్పుకోరు, ఇప్పుడు స్నేహితులు మోసం చేశారు, ఇక నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరు, ఇంకెందుకు బతకాలి అనుకున్నాను నేను. కానీ నన్ను ప్రేమించి, నేను ఇంత శాపగ్రస్తమైన స్థితిలో ఉన్నా నన్ను ప్రేమించి నా పాపములు తన మీద వేసుకొని మోసిన దేవుడు యేసయ్య అని నాకు తెలిసిన తరువాత ఇక చావాలి అనే ఆలోచన నేను తీసేసుకుంటున్నాను అని ఆ బస్సు ఆ అద్దం ప్రక్కకని ఆ బాటిల్ ఇసిరి బయటికి కొట్టాడంట. ఇక దీంతో నాకు అవసరం లేదు, నేను బ్రతుకుతా, కష్టపడతా, నా కుటుంబానికి అవసరమైతే నచ్చ చెప్పుకుంటా, నువ్వు చెప్పినటువంటి ప్రభువుని నేను నమ్ముకుంటున్నా, ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి నమ్ముకుంటున్నా, నాకు ఇంకా ఆయన గురించి చెప్పు అని ఆ ప్రయాణం అంతట్లో ప్రభు గురించి అన్ని విషయాలు తెలుసుకొని, ప్రార్థన ఎలా చేసుకోవాలి ఇంకా అడిగడిగి తెలుసుకొని ఆయన ఇంటికి వెళ్ళది. అది సాల్మన్ అన్న ఆయన జీవితంలో జరిగినటువంటి యథార్థ సంఘటన అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి నేను చెబుతున్నాను, పెద్ద సంగీత స్వర జరులు ఏం అవసరం లేదులే, కానీ సింగిల్ ప్లెయిన్ సాంగ్స్ హాయిగా పాడుకోండి, పాడండి. పాటలు అభిషేకం ఉంది. భక్తులు పాడిన పాటలు పాడుకున్నప్పుడు ఆ అభిషేకం మన మీద కూడా పనిచేస్తుంది. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము, కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే జ్యోతిర్మయుడా. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లేరని. స్తోత్రం. యేసయ్యా నీవే, వేరెవ్వరు నాకు వేనోళ్ళ. పాడుకో హాయిగా. నా ఆశలు తీరవే, నా ఆశలు తీరవే. కృప వెంబడి కృపలో జయ గీతమే పాడుతూ, కృప వెంబడి కృపలో నీవు నాకుండగా, నీవే నాండగా, నీవు నాకుండగా, నీవే నీవే నా ఆత్మదాహము తీర్చిన. హాయిగా స్తోత్రం. నీవేనా, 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 నీవే అది హము తీర్చిన. మహిమ స్వరూపుడా, మృత్యుంజయుడా, మరణపు ముల్లును విరచినవాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. మహిమ స్వరూపుడా, మృత్యుంజయుడా, మరణపు ముల్లును విరచినవాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. ఆశ్చర్యాకరుడా, నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యాకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు నా ఊహలు నా దూటలు నీలోనే ఉన్నవి, ఊహ కందవు ఆశ్చర్యక్రియలు ఊహలు నా దూటలు నా యేసు రాజా ఊహకందవు నీదు ఊహకందవు నీదు. దేవునికి మహిమ. మహిమ. అసలు తబలా వాళ్ళు ఏమాత్రం వెంబడిస్తారని పాడా, పర్లా బాగానే వెంటబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అన్నబాడిన ప్రతి పాట ఒక ఆణిముత్యం. అందరూ హాయిగా పాడుకోవచ్చు, ఆత్మలో ఆనందించవచ్చు, పరవశించవచ్చు. నాకైతే ఇంకా నేను చాలా పాటలు రాయాలన్న ఆరాటం ఉండదు. అన్యులకి ఏదన్నా ఉపయోగపడితే ఏదన్నా క్రొత్తగా ఏదన్నా ఆలోచిద్దామని చేస్తాను తప్ప, నాకైతే ఈ పాటలోనే మస్తు హాయి ఎంజాయ్ చేసుకుంటూ ఉంటా. దేవునికి మహిమ. చాలా ఉన్నాయి కమ్మని పాటలు, అందులోనే నాకెంతో పులకింత ఉంది, పరవశం ఉంది, ఆనందం ఉంది, ఆహ్లాదం ఉంది. నేను పోయిందాకా, దేవుడు నన్ను పిలిచిన దాకా అయ్యే పాడుకుంటా. అదేందిరా బాబు నువ్వేమి యేసయ్య దగ్గర పొంది మాకేమి ఇవ్వవా అంటే, తప్పకుండా యెహోవా కొరకు క్రొత్త కీర్తన పాడుడి అన్నాడు కదా, అందుకని దేవుడిచ్చిన తలంపులతో నేను కూడా మీకు అందిస్తాను. నేను మాత్రం దేవునికి మహిమ. హల్లెలూయా. ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే. సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సమసిపోవునే నీ నామస్మరణలో, సమసిపోవునే నీ నామస్మరణలో, సంతసముందే నామది ఎంతో, సంతసముందే నామది ఎంతో. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయడ కృపా బాహుళ్యమే ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో రూపా బాహుళ్య పాడాలి, రూపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయడ. దేవునికి మహిమ.